ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ధనుర్రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం మూల 1 2 3 4 పాదాలు కానీ, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు కానీ, ఉత్తరాషాఢ 1వ పాదం అయినట్లయితే మీ జన్మరాశి ధనుర్రాశి అవుతుంది. ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా ఈ సెప్టెంబర్ నెల అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఇక దీర్ఘకాలిక సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. జాయింట్ వ్యాపారాలు చేద్దామనుకునే వారికి ఈ సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలన్నీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో వసూలవుతాయి. ఉద్యోగాల్లో అధికారులు సహాయ సహకారాలతోటి మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. వాహన వ్యాపారస్తులకు ఆశించినటువంటి లాభాలన్నీ కూడా అందుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ మాసం ప్రారంభంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సెప్టెంబర్ నెలంతా కూడా చాలా సజావుగా సాగుతుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే కొంతవరకు మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కూడా ఈ నెలలో వీసాలు లభించి త్వరగా విదేశాలు వెళ్ళి మీరు అనుకున్న పనులన్నీ కూడా చేయగలుగుతారు. ఇంకా ఎవరైనా సరే ఈ ధనుర్రాశి వారు చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగి సుఖంగా ఉండాలి అనుకుంటే ప్రతి గురువారము కూడా రామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలు పొందుతారు. స్వస్తి.